నవ్వుతూ హ్యాపీగా ఉంటారు. మధ్యాహ్నం కూడా భోజనం బాగా చేయించండి, క్లాప్స్ కొట్టాలి.
Good morning to everybody. ఈరోజు అంతర్జాతీయ పురుషుల దినోత్సవం నవంబర్ పంతొమ్మిదవ తేదీన తారీఖు. నరత్నం అనిశ్యతే మృజ్యతే హి తత్ రత్నం. అందరికీ నమస్కారములు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అల్సిఫా ఎడ్యుకేషనల్ అకాడమీ మహమ్మద్ రఫీ గారికి, పర్వీన్ మేడం గారికి, అస్మా మేడం గారికి, మహిళామణులు అందరికీ, నెక్స్ట్ ప్రముఖ సైక్రియాటిక్ డాక్టర్ సునీత గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మనులకు మరియు మగధీరులకు నా యొక్క పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన కలము పట్టినటువంటి జర్నలిస్టులకు, నా తల్లిదండ్రులకు, గురువులకు, సద్గురువులకు, మహమ్మద్ గురువులకు మనము ఏం చేయాలి? ఎప్పుడు కూడా నిరంతర స్మరణలో ఉండాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. మొట్టమొదట అదృష్టవంతులు అంటే ఎవరు మీరు చెప్పండి. అదృష్టవంతుల యొక్క పేర్లు పది పేర్లు చెప్పండి. ఈ మహిళా మనులు కూడా చెప్తున్నాను. మహిళా అదృష్టవంతులు అంటే ఎవరు? తల్లిదండ్రులను ప్రేమించేవారు మాత్రమే అదృష్టవంతులు. వాళ్ళు ఎప్పుడైతే తల్లి తండ్రి, తల్లి అంటే సువిశాలమైనటువంటి ప్రకృతి, సువిశాలమైనటువంటి ప్రకృతి, ఎటువంటి కష్టాలు వచ్చినా ఏమి వచ్చినా, నెక్స్ట్ పంచేంద్రియాలను పంచధాతువులతో నిర్మితమైనటువంటిది ఎవరు? తల్లి. పురుషుడు అనగా మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఎవరు? పురుషుడు మహోన్నతమైనటువంటి వ్యక్తి. పురుషుడే ఆ యొక్క ప్రకృతి ఒడిలో చేరినటువంటి ఆత్మ. ఇక్కడ ప్రకృతి తల్లి, పురుషుడు ఆత్మ. ఎవరికి ఎవరు తీసిపోరు, ఎవరి గొప్ప వారిదే. అయితే అత్యున్నతమైనటువంటి స్థానము ఎవరికి ఇద్దాము? తండ్రి కూడా మహోన్నతమైనటువంటి స్థానము తండ్రికి కూడా ఇస్తే మగ జాతిని కూడా గౌరవప్రదమైనటువంటి సన్మార్గంలో నడుపుతూ వెళ్దాము. ఏ విధంగా మీకు ఈ విధంగా తెలుసు అంటే, వేయి విధముల వేమన పద్యము అర్థమిచ్చు వాణి సరసు జోడ తోడ తోడగలుగు చోద్యమే జ్ఞానంబు విశ్వదాభిరామ వినురవేమ. మనము అర్థము చేసుకుంటే ఎవరి గొప్ప వారిదే, ఇద్దరి గొప్ప ఈక్వలే. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టగానేమి వాడు గిట్టగానేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా. ప్రకృతి తల్లి, తండ్రి వచ్చేసి.